గ్రామ ప్రజలందరికీ విజ్ఞప్తి, ఒకసారి మన గ్రామ ప్రజలందరూ అయోధ్య రామ మందిరాన్ని పురస్కరించుకొని మన ఊర్లో కూడా రామ మందిరాన్ని నిర్మించుకోవాలనే ఉద్దేశంతో పూజా కార్యక్రమాలు జరుపుకుంటున్నాం. దీని అందరికీ ఈ పూజా కార్యక్రమానికి విచ్చేసిన జనాలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. అదేవిధంగా మనం ఈ నూతన రామాలయాన్ని నిర్మించుకుంటున్నాం కదా, దానికి తమ వంతు సహకారం నూతన సర్పంచ్గా ఎన్నికైన అప్పటి పుష్ప గారిని, అదేవిధంగా ఉప సర్పంచ్గా ఎన్నికైన విద్యాసాగర్ రెడ్డి గారిని, మిగతా వార్డు మెంబర్స్ అందరికీ పేరు పేరున, VDC యూత్కు, అదేవిధంగా గ్రామ ప్రజలకు, గ్రామ యూత్ సభ్యులకు, పెద్ద మనుషులకు, చిన్నలకు, పెద్దలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మన సర్పంచ్ గారికి మరి వార్డు మెంబర్లకు అందరికీ తెలియజేయనిది ఏమంటే, మీ వంతు సహకారాన్ని అందించి గుడిని నిర్మించుకునే విధంగా ఉడతా భక్తిగా మీ సాయాన్ని అందించగలరని కోరుతున్నాం.
ఏ మాట్లాడు. మళ్ళీ
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
గ్రామ కొత్తగా సర్పంచ్ ఎన్నికైన సందర్భంలో శుభ సందర్భం ఇదొకటి. రామ మందిరం కూడా నిర్మించుకుందామని విజ్ఞప్తి చేస్తున్నాము. అందులో సర్పంచ్ కానీ, ఉప సర్పంచ్, వార్డు మెంబర్స్, యూత్, VDC సభ్యులు, గ్రామానికి చెందిన సభ్యులు అందరం, అమ్మలు, అక్కలు, అమ్మలు అందరం కలిసిగా పోరాడదాము. అంటే గుడిని నిర్మించుకుందాము, ఏ అడ్డంకులు వచ్చినా తొలగించుకుందాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మన కేసీఆర్ ఏం మాట్లాడతాడు? మీరు ముందర రాలేరు కా? సాయన్న ముందర రాలే. మీరు గిట్ల నుంచి ఉండేమో. ఏముంటకు? అరే, వీడియో ఇగో గిది చూడు, దీన్ని నాకు ఇది ముట్టకు.
వీడియోనా? నువ్వు ఎటు పోతావు?
అదే వెళ్తాను, చూడ, ఇట్లా. మరి పోతే నిల్చు, నిల్చు. ఏమనకు?
మన షార్ట్ ఉన్నది అది.
ఇగో గిది మీదే. ఎర్ర ముట్టకు, ఎర్ర డస్తా ముట్టకు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
తిన మా ఊరు క్యాషియర్.
Cashier, CM.
Writer. సిగ్గుపడతాడు. దా.
సిర అందరికి వచ్చిందా సిర?
మూడు సార్లు నేను భజన మంచి చెప్తున్నాను, నువ్వు ఇంటి నేను అద్దంటున్నా.
అది అలా కలిపి ఇక ప్రసాదం పెట్టవు.
దేనత్తలేదు.
అంటే ఇప్పుడు మనం చేసిన ప్రసాదం పెట్టవా?
జై శ్రీరామ్.
నరసన్న. దేపో, దేపో. కొంచెం కింది కలుపుదామా?
మంచిగా.